కొంతమంది గురించి చెప్పాలి అంటే మాటలు కరువవుతాయి. వారి జీవితం గురించి మాట్లాడాలి అంటే నాలుక సైతం తడబడుతుంది. ఎక్కడ పొరపాటు పడుతుందేమో అని మాటలు రాని చోట ఇదిగో ఇలా కవిత హృదయంలో నుంచి ఉప్పొంగుతుంది. నిర్మలమ్మ పేరు తెలుగు ముద్దు బిడ్డలకు మురిపాలు. పెద్దమ్మగా, తల్లిగా, అనుభవ శైలిగా ఆమె మాటలు మనసును కదిలించే బాటలు. నవ్వుతూ మాట్లాడితే నీడ కూడా నవ్వేది, కన్నీరు పెడితే కళ్ళల్లో తడిసిపోయేది. ఆమె భావాలు మనసును తాకే చల్లని గాలులు. ఆమె నటన తెలుగు సినీ జీవనరేఖ. సాధారణ మహిళా పాత్రలో ఉన్న అసాధారణ మాధుర్యం. ముద్దుగా పలికే మాటల్లో తెలుగు సాహిత్య సుగంధం. పెదవుల మీద చిరునవ్వుతో గుండెల్లో బాధ దాచిన తల్లిగా నిలిచిన శక్తి ఆమె. ఆమె చెప్పిన మాటలు ఇప్పటికీ మధుర స్మృతులు. ఆమె చూపిన ప్రేమ తెలుగు సంస్కృతికి నిలయం. నిర్మలమ్మ గుండె చప్పుడే మన సినిమాకు మనస్సుగా నిలిచింది. నిర్మలమ్మ సినిమా జీవితం గురించి ఇంతకన్నా గొప్పగా ఇంకేం చెప్పగలం? సినిమా లైఫ్కు వ్యక్తిగత జీవితానికి తేడా ఖచ్చితంగా ఉంటుంది. ఆ తేడాను మనం తెలుసుకొని తీరాలి. నలుపు తెలుపు రోజులు అంటే ఆడవాళ్ళు వంటింటికే పరిమితమైన రోజులు అని చెప్తూ ఉంటారు. ఆ రోజుల్లో బయటకొచ్చి రంగస్థలంపై నటించాలంటేనే భయపడిపోతారు. చుట్టూ ఉన్న సమాజం ఏమనుకుంటుందో అనే భయం కనిపిస్తుంది. కానీ ఆ భయాన్ని పక్కన పెట్టి నటన పట్ల తనకున్న మక్కువతో రంగస్థలంపై నటిగా వెలుగు రేఖలు పంచాలనుకుంది నిర్మలమ్మ. కానీ వివాహం తరువాతే నటిగా తెరపైకొచ్చింది. వివాహం జీవితాన్ని మలుపు తిప్పుతుంది అని అంటారు. అది నిర్మలమ్మ లైఫ్లో పక్కాగా జరిగింది. నిర్మలమ్మను పెళ్లి చూపులు చూసేందుకు వచ్చిన రంగస్థల నటుడు జీవి కృష్ణారావుకు కండిషన్ పెట్టిందట. వివాహం తరువాత తాను నటించేందుకు అంగీకరిస్తేనే పెళ్లి చేసుకుంటాను అని చెప్పిందట. స్వతహాగా రంగస్థల నటుడైన కృష్ణారావుకు ఆ కండిషన్కు ఓకే చెప్పి వివాహం చేసుకున్నాడు. ఉదయం అనే సంస్థను ఏర్పాటు చేసి పలు నాటకాలను ప్రదర్శించారు నిర్మల కృష్ణారావులు.
సినిమా రంగం అప్పుడప్పుడే అభివృద్ధి చెందుతున్న రోజులవి. రంగస్థలంపై పట్టు సాధించిన నటులకు వెండితెర ఆహ్వానం పలుకుతున్న రోజులవి. నిర్మలమ్మకు కూడా అదే విధంగా ఆహ్వానం అందింది. 1943లో గరుడ గర్వభంగం అనే సినిమాలో తొలిసారిగా వెండి తెరపై కనిపించింది. ఆ తరువాత నుంచి వరుసగా సినిమాల్లో నటించడం మొదలుపెట్టింది. తొలి రోజుల్లో చెలికత్తెగా, స్నేహితురాలిగా హీరోయిన్ పక్కన నటిస్తూ వచ్చిన నిర్మల ఆ తరువాత అమ్మగా, అమ్మమ్మగా, బామ్మగా వరుసగా సినిమాల్లో మెప్పించారు. సుమారు 1000కి పైగా సినిమాల్లో నటించిన నిర్మలమ్మ 1999లో వచ్చిన స్నేహం కోసం సినిమా ఆఖరి చిత్రం. ఇక గుమ్మడి నిర్మల కాంబినేషన్లో 20 చిత్రాలు రావడం విశేషమైతే, తనకన్నా పెద్దవారైన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎస్వీఆర్ వంటి మహానటులకు కూడా ఆమె తల్లిగా నటించి మెప్పించారు. దాదాపు 60 ఏళ్ల పాటు సినిమా ఇండస్ట్రీలో వివిధ పాత్రల్లో నటించిన నిర్మలమ్మ 2009 ఫిబ్రవరి 19న అనారోగ్యంతో మృతి చెందారు. కాలం చేసిన కళాకారుడు ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు అనడానికి నిర్మలమ్మ జీవితమే ఓ ఉదాహరణ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.